Hi friends, welcome to our channel Hamara Safar. గుమ్మడికాయ వడియాలు ఎలా తయారు చేయాలో చెప్తాను, మీరు ట్రై చేయండి. మినపప్పు, పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, ఉప్పు, పసుపు. మనం ముందుగా తీసుకున్న గుమ్మడికాయని బాగా శుభ్రం చేసుకోవాలి, పైన వైట్ మొత్తం పోయేలాగా. చాలా తక్కువగా దొరుకుతుంది, పల్లెటూరులో అయితే దొరుకుతాయి, ఇక్కడ మన సిటీలో అయితే దొరకవు. ఇలా ఫ్రెష్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత తురుముకోవాలి, సన్నగా తురుముకోవాలి, మిక్సీ చేయకూడదు. ఇలా తురుముకుంటేనే వడియాలు పెట్టడానికి ఈజీగా వస్తుంది. ఇలా తురుముకొని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోండి. అలాగే ఒక కాటన్ క్లాత్ తీసుకొని మనం ఏదైతే తురుముకున్నామో అదంతా ఆ క్లాత్లో వేసి నైట్ మొత్తం ఉంచాలి, అందులో వాటర్ పోయేంత వరకు. ఏదైనా బరువు వస్తువు దాని మీద పెట్టి ఉంచితే కొంచెం బెటర్, ఎందుకంటే అందులో వాటర్ లేకుండా ఉంటుంది, వడియాలు వేయడానికి ఈజీగా ఉంటుంది. అలాగే నైటే మినపప్పు నానపెట్టుకొని ఉంచుకోవాలి. ఎర్లీ మార్నింగ్ లేచిన తర్వాత ఒక జార్ తీసుకొని పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, మనం ఏదైతే ingredients ఫస్ట్లో చూపించామో అవన్నీ వేసి మిక్సీ చేసుకోండి. మనకు కావాల్సినంత సరిపడంత, టేస్ట్కి సరిపడేంత వేసుకుంటే బెటర్. అలాగే నైట్ నానబెట్టుకున్న మినప్పప్పు కూడా మిక్సీ చేసుకోండి. ఎక్కువ మెత్తగా కాకుండా కొంచెం 90% 80% అయ్యే వరకు మిక్సీ చేసుకోండి. మనం నైట్ పక్కన పెట్టుకున్న ఆ మిశ్రమాన్ని తీసుకొని ఈ మినప్పప్పులో కలపాలి, బాగా కలపాలి. సరిపడంత వేసుకొని అల్లం పేస్ట్, పచ్చిమిర్చి పేస్ట్ అవన్నీ వేసుకొని పసుపు, ఉప్పు వేసి కలుపుకోవాలి బాగా. చాలా పలుచగా కాకుండా మీడియం కలుపుకుంటే చాలు, వడియాలు వేయడానికి ఈజీగా ఉంటుంది. మీరు ట్రై చేయండి ఒకసారి తప్పకుండా. ఒక కాటన్ క్లాత్లో చిన్న చిన్నగా రౌండ్ రౌండ్ వేసుకుంటే సరిపోతుంది, ఎక్కువ కాకుండా చిన్న చిన్నగా వేసుకోవాలి. మన సిటీలలో అయితే పెళ్ళిళ్ళు అవుతే రెడీమేడ్స్ తెచ్చుకుంటాము, కానీ పల్లెటూరులో అయితే ఇలాంటివి మాత్రం పక్కా జరుగుతాయి. మీరు ట్రై చేయండి ఒకసారి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.